కానీ బాబాయ్ కొట్టు. ఏం కాదు పో బాబాయ్, అవసరం లేదు పో.
హలో తమ్ముడు, ఏంటి విషయం? ఫోన్ చేశావు? ఇక్కడున్నారండి, ఇక్కడున్నారండి.
కొట్టుకో బాబా.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రామా భీమా. కుడివైపు ఎలపటికిత్త రామ, తాపటికిత్త భీమా. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చూసుకోండి, పూర్తిగా టచ్ అయినాక తీయాలి. లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాత నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పత్తిపాటి అంజయ్య గారు రాలేదు బ్రదరు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఎదురుగా తప్పుకోండి, దూరంగా ఉండండి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామా భీమా. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామా భీమా.
6 పళ్ళు 3 గంటలకి మొదలవుతుంది. 3 గంటలకి స్టార్ట్ అవుతుంది 6 పళ్ళ విభాగం.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గత సంవత్సరం రికార్డు 5000, 25 రౌండ్లు.
4 పళ్ళ విభాగం అయిపోగానే లంచ్ బ్రేక్. ఇక 2 జతలు ఉన్నాయి. ఈ 2 జతలు అయిపోగానే లంచ్ బ్రేక్.
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు కాడి కట్టుకుని బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి.
రేపు కేటగిరీ జూనియర్ 2 విభాగాలు జరుగుతాయండి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ జత వారు రావాలండి, కాడి కట్టుకుని బయలుదేరి రావాలి. ఆరు పళ్ళ విభాగానికి కూడా డ్రా తీయటం జరిగింది. ఈ నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే భోజనం చేసి వచ్చి కమిటీ వారు రెఫరీస్ అంతా కూడా చేసి వచ్చి ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. యాదవ సంఘం వారు వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించాలి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇటురండి 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
Thank you, thank you Sai Poojitha live channel వారికి thank you bro. ఇలానే చక్కటి లైవ్ అందిస్తాను. హరిబాబు రాలేదా? హరిబాబు
ఓకేనండి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
బాబాయ్ కొద్దిగా వెనక్కిరా.
నిన్న జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో విజేతలకు తొగటి క్షత్రియ సంఘం వారు బహుమతులు బహుకరిస్తారు. విజేతలు 13 మంది విజేతలు కూడా రెడీగా ఉండాలి. తొగటి వీర క్షత్రియ సంఘం మోర్జంపాడు వారు వారి బహుమతులను బహుకరిస్తారండి. రెడీగా వచ్చి తీసుకోవాలి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
3 సెకండ్లు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అవునవును, ఇది ఆజాద్ గారి జత.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది ఆజాద్.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత పోటీలో ఉన్నాయి. తొగటి వీర క్షత్రియ సంఘం వారు నిన్న జరిగినటువంటి పోటీల్లో బహుమతులు బహుకరిస్తారు. రెండు పళ్ళ విభాగానికి విజేతలంతా కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది.
ఇది చూస్తుందా?
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
దీనికి తగులుతారా బాబు?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్టాండ్ తగులుతారా మీరు? అంకులు కొద్ది పక్కరా అంకులు.
4 నిమిషముల ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను ఇటు తిరిగి అనుకో, ఈ స్టాండ్ తగిలి నీకు తగులుద్ది.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బాబా రెస్టారెంట్ ముందు బైకులు పెట్టారంటే వాళ్ళు ఊరుకోరు. ఇతరులు ఎవరు కూడా పార్కింగ్ చేయడానికి వీల్లేదు అక్కడ. ఆ రెస్టారెంట్కి వెళ్ళిన వాళ్ళు తప్ప తీసేయాలి. 2 నిమిషములు ఉన్నది.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడాలి బ్రో నెక్స్ట్ పందెం ఎక్కడనేది.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకల్ తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 30 సెకండ్లు ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఫస్ట్ ప్లేస్లో నెల్లూరు రామకోటయ్య గారు ఉన్నారండి. కేసాన్పల్లి గ్రామం, దాచేపల్లి మండలం. నెల్లూరు రామకోటయ్య వారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారండి.
కావ్య నంది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 4661 అడుగు 6 అంగుళములు. 4661 అడుగు 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you bro. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.